Polavaram project authority పదిహేడవ సమావేశం ఇవాళ hyderabad లో జరగనుంది. పీపీఏ ముఖ్య కార్యనిర్వహణ అధికారి అతుల్ జైన్ నేతృత్వంలో జరగనున్న సమావేశంలో కేంద్ర జలశక్తి శాఖ అధికారులతో పాటు ఆంధ్రప్రదేశ్, Telangana అధికారులు, ఇంజనీర్లు పాల్గొననున్నారు. మొత్తం పద్నాలుగు అంశాలు ఇవాల్టి సమావేశం అజెండాలో ఉన్నాయి. ప్రాజెక్టు పురోగతిని సమీక్షించడంతో పాటు రానున్న వర్కింగ్ సీజన్లో చేపట్టే పనుల ప్రణాళికపై ప్రధానంగా చర్చించనున్నారు. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు వరకు నీటిని నిల్వ చేసేలా సవరించిన వ్యయానికి సంబంధించి కేంద్ర జలశక్తి శాఖ, ఏపీ ప్రభుత్వం, ప్రాజెక్టు అథారిటీ మధ్య కుదరాల్సిన ఒప్పంద ప్రక్రియపై చర్చిస్తారు. పోలవరం ప్రాజెక్టు అథారిటీ కార్యాలయాన్ని అమరావతికి, చీఫ్ ఇంజనీర్ కార్యాలయాన్ని రాజమహేంద్రవరానికి తరలించే అంశం కూడా చర్చకు రానుంది. పీపీఏలో సిబ్బంది, గత వ్యయాల ఆమోదం, నావిగేషన్ టన్నెల్కు లైనింగ్ సహా ఇతర అంశాలపై అథారిటీ సమావేశంలో చర్చ జరగనుంది. Telangana లేవనెత్తిన అంతర్రాష్ట్ర అభ్యంతరాలను కూడా సమావేశం అజెండాలో పొందుపరిచారు. పూర్తి సామర్థ్యంతో నీటిని నిల్వ చేస్తే రాష్ట్రంలోని భూభాగం కూడా ముంపునకు గురవుతోందని, భద్రాచలం పట్టణం మణుగూరు భారజల కేంద్రానికి ముప్పు పొంచి ఉన్నందున సమగ్ర సర్వే జరగాలని Telangana కోరుతోంది. కిన్నెరసాని, ముర్రేడు వాగు సహా స్థానిక వాగుల్లో డ్రైనేజీ తీవ్రత అధికం అవుతోందన్న ఆందోళన ఉంది. దుమ్ముగూడెం దిగువన చేరుతున్న ఇతర వాగులపై కూడా డ్రైనేజీ ప్రభావం పెరిగి ముంపు తీవ్రత పెరుగుతోందని ఇంజనీర్లు చెబుతున్నారు. వీటన్నిటి నేపథ్యంలో సంయుక్తంగా సమగ్ర సర్వే జరగాలని Telangana కోరుతోంది. నీటి నిల్వతో ఇబ్బందులు లేకుండా చూస్తామని, భద్రాచలం పట్టణం మణుగూరు భారజల కేంద్రానికి ముంపు లేకుండా రక్షణ చర్యలు చేపట్టనున్నట్లు గతంలో నిర్ణయించారు. వాగులపై పడే డ్రైనేజీ ప్రభావానికి సంబంధించి కూడా అధ్యయనం చేయిస్తామని గతంలో పీపీఏ ప్రకటించింది. రుతుపవనాల సమయం ముగిసిన తర్వాత కేంద్ర జలసంఘం సహాయంతో క్రాస్ సెక్షన్స్ నిర్ధారణ కోసం క్షేత్రస్థాయి సర్వే జరగనుంది. ఇందుకు సంబంధించిన అంశాలపై సమావేశంలో చర్చించనున్నారు. పోలవరం బనకచర్ల లింక్ ప్రాజెక్టు అంశాన్ని కూడా సమావేశంలో ప్రస్తావించేందుకు Telangana అధికారులు సిద్ధమవుతున్నారు. డీపీఆర్ తయారీకి ఏపీ ప్రభుత్వం టెండర్లు పిలిచిన సమయంలో అభ్యంతరం తెలుపుతూ Telangana లేఖ రాసింది. ముందుకు వెళ్లకుండా ఆంధ్రప్రదేశ్ను నిలువరించాలని కోరింది. దీంతో ఇవాల్టి భేటీలో మరోమారు ఈ అంశాన్ని ప్రస్తావించనున్నారు.